శ్రీ మాత్రే నమః. హరికృష్ణ astrologyr, Kakinada. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ టచ్ చేయండి. ఏదైనా సమస్యలు ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా సంప్రదించగలరు. అయ్యా, నిధి ప్రకరణం, నిధులు తెలుసుకునేందుకు భూలక్షణములు, ఓన్లీ ట్రయల్. మొత్తం రహస్యం ఏమి చెప్పాలంటే చాలా మ్యాటర్ ఉంది. దానికి కన్సలేషన్ ఫీజు 1000 రూపాయలు వాట్సాప్ పెట్టించో మేము చెప్పగలం. ఇది ఓన్లీ ట్రయల్, చిన్న సూత్రాలు తెలుసుకోండి. ఒకటి, నిధులు ఉన్న ప్రాంతంలో భూమి తామర పువ్వుల వాసనతో ఉంటుంది. డేగలు, కొంగలు, కాకులు మొదలైన పక్షులతో నిండి ఉంటుంది. కాకులు ఎక్కువగా ఏ స్థలంలో మైథునం చేస్తాయో అక్కడ నిధి ఉంటుంది. నిధులను ఉండే చోటు సింహం చాలా ప్రేమగా మసులుతూ ఉంటుంది. 5, ఎన్ని చెట్లున్నా సరే ఎక్కువ పక్షులు ఏ ఒక్క చెట్టు మీదనే వాలుతాయో ఆ చెట్టు దిగువ నిధులుండే అవకాశం ఉంది. శిథిలాలయ, శిథిల గ్రామ, శిథిల భవనాలలో ఏమైనా సరే భూతప్రేత పిశాచాలు ఆట పుట్టుగా పరిణమించితే అక్కడ నిధులున్నాయని అనుకోవచ్చు. 7, ప్రతిరోజు పశువులు ఎంత మేసినా మరునాడు మేతకు తగినంతగా గడ్డి ఎక్కువ పెరుగుతుందో అది నిధి యుక్తమైన భూమిగా తెలియగలదు. ఆకులు రాలే కాలంలో కూడా చెట్లు పచ్చగా ఉంటాయి. 9, కొబ్బరిపోక, ఈత మొదలైన ఒకే తలగల చెట్టు 2 తలలు వేసి ఉంటాయి. 10, కాలం కాని కాలంలో చెట్లు కాయడం, కాసేది కూడా మరీ విపరీతంగా పరిమాణాలలో కాయడం జరుగుతుంది. మర్రి చెట్టు ఉంటే దాని ఊడలు ఏనుగు తొండాల్లో ఉంటాయి. వాటిని విరిస్తే రక్తవర్ణంలో ద్రవం వస్తుంది. మర్రి చెట్టుకు చేప ఆకారంలోను జెండా ఆకారంలోని ఊడలు వస్తుంటాయి. చెట్లు ఎక్కడం చేతగాని వాళ్ళు సైతం చురుగ్గా ఎక్కేందుకు అనువుగా కొబ్బరి తాటి వంటి వృక్షాలు వంపు సొంపులతో ఉంటాయి. నీటి చుక్కకి మొగం వాచే మండుటెండలో కూడా పచ్చగడ్డి మొలిచే ప్రాంతం ఉంటుందది. పాములు విపరీతంగా తిరుగుతుంటాయి. ఈ 15 లక్షణాల్లోనూ 8 లక్షణాలు ఉంటే నిధి ఉండవచ్చు. అంతకు ఎక్కువ ఉంటే అవకాశం ఉంది. ఇంకా ఎక్కువ ఉంటే పరీక్షించాలి. 15 లక్షణాలు ఉంటే పరీక్ష అవసరం. అక్కడ ఖచ్చితంగా నిధి ఉంటుంది. అయితే నిధి అగ్నినిధి కావచ్చు, జలనిధి కావచ్చు, సర్పనిధి కావచ్చు, మరి ఏదైనా కావచ్చు.
అందువల్ల ముందుగా లక్షణాలు పసిగట్టాక అదేందో తెలుసుకుని పరీక్షించ చేయాలి. 2. నిధి భూస్థల పరీక్షలు. 1. గోమాత పరీక్ష. ఒక కుండ నిండా గోమూత్రాన్ని నింపి నాసిన కట్టు కట్టి నిధి ఉన్నదని భావించే చోటు పాతి పెట్టాలి. వారం తర్వాత వెళ్ళి చూడగా ఆ కుండలో ఒక చుక్క గోమూత్రం కూడా లేకుండా హరించిపోయి కుండ ఏ మూత్రము తడి లేకుండా ఎండిపోయి శిథిలమైనట్లుగా ఉంటే తప్పకుండా అక్కడ నిధి ఉన్నట్టు అనుకోవచ్చు. 2. లేపన విధానం. అగ్ని బిల్వాషపు టాకులను తెచ్చి గంజితో నూరి అనుమానం ఉన్న ప్రదేశంలో ఆ కలికాన్ని రాసి పార్వతీ సమేత కిరాతమూర్తుడైన శివుణ్ణి శబరి ఆరాధన పూజించి ధూపం వేసి వెళ్ళాలి. మర్నాడు ఉదయానికి ఆ కలికం పెట్టిన ఛాయలు కూడా లేకుండా ఆరిపోయి ఉంటే అక్కడ నిధి ఉండవచ్చు. 3. ఇంకొక లేపన విధానం. శుద్ధి కడిమి మర్రి చెండా మోదుగా ఆకులు తెచ్చి గంజితో నూరి కలికం ఆలికి పై విధంగా చూడాలి. 4. మరొక లేపన విధానం. నువ్వులు ఆవాలు ఇనుము నువ్వులు ఆవాలు జనుము గింజలు కొర్రలు అనే నాలుగింటిని ఆ పుష్పాలతో నూరి పై విధంగానే కలికం ఆలికి వెళ్ళి మరునాడు చూడాలి. ఆ విధంగా నిధి ఉన్న ప్రాంతం తెలుస్తుంది. అందులో స్థలాన్ని గుర్తించాలి. చాలా ఉంది మ్యాటరు. చెప్పాలంటే లెంత్ ఎక్కువైపోతుంది. మీకు వాట్సాప్కి వచ్చి మాకు కన్సలేషన్ ఫీజు 1000 రూపాయలు ఇస్తే నేను అన్నీ వివరంగా మీకు చెప్తాను. నేను నాకున్న నాలెడ్జ్ రీసెర్చ్లు చాలా చేశాను నేను. ఆ రీసెర్చ్ల ప్రకారం మీకు ఏంటి ఎలాగా ఏంటి మీరు వేసే క్వశ్చన్స్కే నేను చెప్పగలను దానికి ఎలాగా ఏంటి అనేది. చాలా ఉంది మ్యాటరు. నువ్వు 1000 పుస్తకాలు చదివినా కూడా నీకు అర్థం కాదు. అది నాకు తెలిసినంత వరకే, నాలెడ్జ్ తెలిసినంత వరకే మీకు చెప్పగలను. ఏంటి అయితే నాకు సరదాగానే ఉంది. నీ పని కట్టుకుని మనం అడవిలమ్మట గుట్టలమ్మట తిరగలేను కదా నేను. ఏంటి అవన్నీ నేను కూడా ఎత్తుక్కోగలను. నిధులు ఎక్కడన్నా ఉన్నాయేమో అని నాకు ఆశ, డబ్బు అంటేని. ఏంటి ఎత్తుక్కోగలను. అంత ఓపిక లేదు నాకు, అంత ఓపిక లేదు, అంత టైము లేదు. అది ఇంటికాడ ఒప్పుకోరు. అది హరికృష్ణ అస్ట్రాలజర్, కాకినాడ. శ్రీమాత.